రాష్ట్రంలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా మరిన్ని చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ను పీసీసీ ఎన్నికల నిర్వహణ కమిటీ కోరింది. సున్నితమైన నియోజకవర్గాల్లో పారామిలిటరీ బలగాలు, పోలీసులను అదనంగా మోహరించాలని కమిటీ సభ్యులు కోరారు. భాజపా, భారాస, ఎంఐఎం నేతలు శాంతి భద్రతలకు భంగం కలిగించే రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారని ఫిర్యాదు చేశారు. మద్యం, డబ్బు పంపిణీ, ఇతర ప్రలోభాలను అరికట్టాలన్నారు. రాష్ట్రంలో పది రోజుల పాటు మద్యం అమ్మకాలను నిషేధించాలని కోరారు. పలు నియోజకవర్గాల్లో రిగ్గింగ్, బోగస్ ఓటింగ్ జరిగే అవకాశముందని ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో హింసాత్మక ఘటనలు, రిగ్గింగ్ జరగకుండా పటిష్ట భద్రతను ఏర్పాటు చేయాలని కోరారు.
ఇవాళ డైరెక్ట్ గా ప్రధాన మంత్రి రిజర్వేషన్ తీసేస్తాం, కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలో వస్తే మీ పుస్తెలను అమ్మి ముస్లింలకు పంచుతారనేది చెప్పడం ఇది చాలా పాపము. అదే విధంగా ఇప్పుడు హైదరాబాద్ లో జరుగుతున్న కుట్ర, గొడవలు సృష్టించి ఇగో కాంగ్రెస్ పార్టీ వచ్చి నాలుగైదు నెలలు కాలేదు, ఇగో కర్ఫ్యూ వాతావరణం తీసుకువచ్చిర్రు అనేది కుట్ర చేయడానికి ఇది చేస్తున్నారు అనేది మేము వికాస్ రాజు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక పార్లమెంట్ హైదరాబాద్ పార్లమెంటే కాదు, అది మొత్తం పదిహేడు పార్లమెంట్ల మీద ఎఫెక్ట్ పడి కాంగ్రెస్ పార్టీని గద్దె దించడానికి చేస్తున్న కుట్ర అనేది మేము చెప్పడం జరిగింది. అయితే సానుకూలంగా స్పందించడం జరిగింది.